సిగ్గులేరా నీకు? సిగ్గులేరా నీకు?
సో మా పిన్ని బాబాయిలు ఉన్నారు, వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. సో మా పిన్ని బాబాయిలు ఉన్నారు, వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. అంటే సో ఒక లవర్ ఎలా చేస్తాడో నాకు కూడా అలానే చేస్తున్నాడు ఇంట్లో.
నువ్వు అట్లానే ఎందుకు అనుకున్నావు? సొంత అన్నయ్యే కదా. నువ్వు అట్లానే ఎందుకు అనుకున్నావు? సొంత అన్నయ్యే కదా. ఎవరితో ఫోన్ మాట్లాడితే జనరల్గా జరుగుతుంది కాబట్టి అది అన్న తీసుకున్న పద్ధతే కదా. అది అన్న తీసుకున్న పద్ధతే కదా.
చెప్పాలో అర్థం కావట్లేదు అక్క నాకు.
అసలు ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ? ఏడవకు.
మా ఫ్రెండ్స్ చెప్పిన దాకా నాకు అసలు తెలియదక్క మా అన్నయ్య నన్ను ఇష్టపడుతున్నాడని. మా ఫ్రెండ్స్ చెప్పిన దాకా నాకు అసలు తెలియదక్క మా అన్నయ్య నన్ను ఇష్టపడుతున్నాడని. నాకు నువ్వే హెల్ప్ చేయాలక్క అసలు దీంట్లో.
ఏడు
నాకు నువ్వే హెల్ప్ చేయాలక్క అసలు దీంట్లో.
ఏడు నిజమా కాదా?
అది క్లారిటీ కావాలి నాకు.
అది నిజమా కాదా?
అది క్లారిటీ కావాలి నాకు.
అది
అమ్మడానికి ఫోన్ చేస్తాను తెలియదు నీకేమన్నా? అమ్మడానికి ఫోన్ చేస్తాను తెలియదు నీకేమన్నా?
అది నీ సొంత చెల్లెనైతే ఇలా ఊహించుకుంటావా? కాదు కాబట్టి నువ్వు ఇంత ఆలోచన చేస్తావు. అది నీ సొంత చెల్లెనైతే ఇలా ఊహించుకుంటావా? కాదు కాబట్టి నువ్వు ఇంత ఆలోచన చేస్తావు.
Hi, welcome to chitram chudara. నేను మీ లలిత. ఈరోజు మా దగ్గరికి మాధురి గారు వచ్చారు. తన ప్రాబ్లం ఏందో తెలుసుకుందాం. రండి మాధురి గారు.
హాయ్ అక్క, నా పేరు మాధురి.
హాయ్ రా. ఓకే,
సో నీకు 1 మంత్ నుంచి ట్రై చేస్తున్నా అక్క, కాల్ మెసేజ్ వాట్సాప్లో హాయ్ అని పెట్టినాను, నో రిప్లై అక్క. ఎందుకని?
కొంచెం ప్రాబ్లం ఉండే, అందుకని ఏ ఫోన్స్ మెసేజ్ అసలు చూడలేదమ్మా నేను.
ఓకే,
అందుకు అంటే నీ ఈ నెంబర్ నుంచి ఎవరు ఎక్కువ కాల్స్ మెసేజ్ వచ్చినాయో అంటే దాంట్లో చూసిన దాంట్లో నీ ఎక్కువ ఉన్నాయి కాల్స్. సరే ఈ అమ్మాయికి ఏం ప్రాబ్లం ఉందా అనేసి అందుకే నీ కాల్ రిసీవ్ చేసుకోవడం జరిగింది.
సో 2 డేస్ నుంచి నాకు రెస్పాన్స్ వచ్చిందక్క, అందుకనే నేను ఖచ్చితంగా మీరు లొకేషన్ పెట్టారు, ఖచ్చితంగా రావాలని ఫిక్స్ అయ్యి వచ్చేసాను అక్క.
అవును, ప్రాబ్లం ఏందమ్మా?
ఇది ఇంట్లో నేను ఒక్కదేనే, మా మమ్మీకి డాడీకి ఒక్కదనే కూతురునక్క.
ఓకే,
సో మా పిన్ని బాబాయిలు ఉన్నారు, వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. సో మా పిన్ని బాబాయిలు ఉన్నారు, వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు.
హ్మ్.
వాళ్ళకి ఒక బాబు.
హ్మ్.
సో ఆ బాబుని మమ్మీ డాడీ వాళ్ళు పెంచుకుందామని తీసుకొచ్చారు ఇంట్లో.
ఓకే.
సో నాకంటే పెద్ద తను.
ఆ అబ్బాయి. ఓకే.
మేమిద్దరం కలిసి ఇక మమ్మీ వాళ్ళు పెంచుకోవడం కాబట్టి కలిసే పెరిగాము.
హ్మ్.
అన్నీ ఇక చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాము.
హ్మ్.
సో ఇంకా నాది కాలేజ్ టైం అయిపోతుంది, జాబ్ చేస్తున్నాను, తను కూడా జాబ్ చేస్తున్నాడు, మంచిగానే అయిపోయింది. సో ఏంటంటే తన వల్ల నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది అక్క ఇంట్లో.
అంటే ఏ విషయంలో ఇబ్బంది అనిపిస్తుంది నీకు?
అంటే నేను ఏది అడిగితే అది తేడము, నేను దాన్ని ఇష్టపడుతున్నాను, ఒక దాన్ని ఇష్టపడుతున్నానంటే దాన్ని తెచ్చివ్వడం, నాకు కేరింగ్ అంటే సో ఒక లవర్ ఎలా చేస్తాడో నాకు కూడా అలానే చేస్తున్నాడు ఇంట్లో.
హ్మ్. ఓకే. ఆ! నువ్వు అట్లానే ఎందుకు అనుకున్నావు? సొంత అన్నయ్యే కదా! నువ్వు అట్లానే ఎందుకు అనుకున్నావు? సొంత అన్నయ్యే కదా!
అన్నని ఎందుకు అనుకుంటున్నానంటే అక్క, ఇప్పుడు కేరింగ్ అనేది ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకే చూపించాలి.
అవును.
మనం ఏది చేస్తుంటే అది దాంట్లో మనం ఏది చేస్తుంటే అది తప్పు పడుతున్నాడు. ఫస్ట్ నేను ఎవరితోనైనా ఫోన్ మాట్లాడినా, ఏదన్నా అంటే వాష్రూమ్కి వెళ్ళొచ్చి ఇది డ్రెస్ వేసుకున్నా, ఇది నచ్చలేదు నాకు వేరేది వేసుకో, ఎవరు కాలు అని సీరియస్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు నచ్చట్లే. బట్
ఇప్పుడు నువ్వు ఆ డ్రెస్సింగ్ విషయం కేరింగ్ అంటే ఇప్పుడు ఎవరితో ఫోన్ మాట్లాడితే జనరల్‌గా జరుగుతుంది కాబట్టి అది అన్న తీసుకున్న పద్ధతే కదా! అది అన్న తీసుకున్న పద్ధతే కదా!
పద్ధతి అంటే ఎక్కడ దాకా ఉండాలో అక్కడ దాకే ఉంటుంది కదా అక్క. ఇప్పుడు మనం ఇప్పుడు సరే ఓకే, నేను అదన్నీ ఓకే. సో నేను బయటికి వెళ్తుంటే ఫాలో అంటే తను జాబ్కి వెళ్ళాలి కదా, నేను జాబ్కి వెళ్ళాలి.
హ్మ్. ఓకే. అవును.
నేను వెళ్తుంటే నా వెంబట ఫాలో చేయడము, నేను ఎక్కడ ఆగితే అక్కడ ఆగడము, నేను ఫ్రెండ్స్తో మాట్లాడితే సాటుగా ఉండి వినడము.
అవును. ఓకే.
చెప్పాలో అర్థం కావట్లేదు అక్క నాకు.
అసలు ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ? ఏడవకు.
మా ఫ్రెండ్స్ చెప్పిన దాకా నాకు అసలు తెలియదక్క మా అన్నయ్య నన్ను ఇష్టపడుతున్నాడని. మా ఫ్రెండ్స్ చెప్పిన దాకా నాకు అసలు తెలియదక్క మా అన్నయ్య నన్ను ఇష్టపడుతున్నాడని.
ఓ మీ ఫ్రెండ్స్ చెప్పిరా?
అవునక్క, మా ఫ్రెండ్స్ చెప్పడం వల్ల నాకు తెలిసింది అది.
ఊరుకో ఊరుకో. మరి
కానీ మా అన్నయ్య ఇలా నన్ను అసలు ఇలా ఎందుకు ఇష్టపడుతున్నా అర్థం కావట్లేదు అక్క నాకు. మా ఇంట్లో చెప్దామా అంటే ఇంట్లో అసలు అసలు అన్నయ్య ఇలా చేస్తాడా అంటున్నారు. కానీ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మీ వీడియోస్ చూస్తున్నాను యూట్యూబ్లో, మీ వల్లే నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మీ దగ్గరకు వచ్చాను అక్క.
ఓకే. ఓకే అమ్మ.
నాకు నువ్వే హెల్ప్ చేయాలక్క అసలు దీంట్లో, నాకు నువ్వే హెల్ప్ చేయాలక్క అసలు దీంట్లో.
ఏడు వేడు ఏడు వేడు. సరే, అతనికైతే ఒకసారి కాల్ చేయు, పిలిపిద్దాం.
హలో అన్నయ్య, ఒకసారి నేను లొకేషన్ పెడతాను, అక్కడికి రా అన్నయ్య. ఓకే.
ఓకే.
ఎంత ఎప్పుడు వస్తుంటావు?
వస్తున్నాను అక్క.
5 minutes.
5 minutes.
Okay,
నువ్వే సాల్వ్ చేయాలి అక్క నా ప్రాబ్లమ్ని. అమ్మ నాన్న కూడా చెప్పుకోకుండా నీకు చెప్పాను అక్క నేను ఒక అక్కలాగా.
పర్లేదు పర్లేదు. మనకు ఫ్రెండ్స్ మాటలని కాదు, తన ద్వారా కూడా తెలుసుకుందాం ఆ నిజమా కాదా అది, ఆ నిజమా కాదా అది.
అది క్లారిటీ కావాలి నాకు. అది క్లారిటీ కావాలి నాకు.
నమస్తే, ఏం పేరు బాబు?
నా పేరు రవి.
రవి. ఎక్కడి నుండి వచ్చిన?
ఉప్పల్ నుంచి.
అంటే ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారు.
ఈ ఒకే ఇంట్లో ఉంటాం అక్క.
తను ఏమవుతుంది?
మా చెల్లి అవుతుంది.
చెల్లి అవుతుంది. తను ఏడుచుకుంటా మరి మీ మీద కంప్లైంట్ చేసింది.
ఏమని?
ఏంటంటే సరే మా అన్న ఇట్లా ఇబ్బంది పెడుతుండు నాకు అనేసి కంప్లైంట్ చేసింది.
కరెక్టే కానీ నాకంటూ ఆమె అనుకోసిన అన్నా కానీ నాకంటూ ఒక ఇష్టం అనేది ఎప్పటి నుంచో పెరిగింది నాకు.
తను ఇప్పుడు అవన్నీ చెప్పలేదు, నన్ను మంచిగా చూసుకుంటున్నానే చెప్తుంది. మరి ఇష్టం అని నువ్వెట్లా చెప్తున్నావు?
అంటే ఆమె విషయంలో నేను ఎంత ఎన్నోసార్లు అనుకున్నా కానీ నాకైతే
సిగ్గులేదా నీకు? సిగ్గులేదా నీకు?
ఆమె నాకు ఇష్టం, నువ్వు అంటే నాకు ఇష్టం, నువ్వు నాకంటే
నువ్వు అసలు అట్లా ఎందుకు
ఏం ఇష్టం నీకు?
అరే ఆగుతా జర ఆగుతారా?
ఇష్టం ఇష్టం అంటే ఏం ఇష్టం?
అరే ఆమె నాకు ఇష్టం, నాకు ఎందుకంటే పెద్ద బిడ్డ నాకు అసలు అన్ని ఉద్దేశం వస్తుంది నాకు. ఆమె చూసి నాకు ఇష్టం వస్తుంది, నాకు ఏం చేయాలి చెప్పండి?
ఏం ఇష్టం వస్తుంది అవులాగా నీకు?
అరే చెప్తా, అరే కొట్టకుండా జర ఆగండి, చెప్తే వింటుందా?
ఇష్టం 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 అంటున్నావు.
ఎంత అనుకున్నా నాకు ఆమె మీద ఇష్టమే పెరుగుతుంది కానీ వేరే ఉద్దేశం వస్తున్నా నాకు.
అసలు అలా
సరే
అరే నాకు వస్తుందంటే
ఊహించుకుంటావన్నయ్య? ఎందుకు వస్తుంది?
అరే
అది ఇష్టం వస్తుంది, మరి ఏం చేయాలి?
అరే నువ్వు ఇట్లయినావు, ఫస్ట్ వీని మీద పోలీస్ కంప్లైంట్ ఇయ్యమ్మా, లేదా మీ అమ్మ నాన్నలకు చెప్పు.
ఆగండి.
అమ్మ నన్ను ఫోన్ చేస్తాను.
అరే అమ్మడానికి ఫోన్ చేస్తాను తెలియదు నీకేమన్నా?
మరి ఏం చేయమంటావు?
ఏంటి
అమ్మడానికి ఫోన్ చేస్తాను తెలియదు నీకేమన్నా?
మరి ఏం చేయమంటావు?
అరే అమ్మ ఫోన్ చేయకు ప్లీజ్, వాళ్ళు బాధపడతారు, నీకు అర్థమవుతుందా?
నువ్వు బాధపడేవాడివైతే ఇట్లా చెయ్యవు కదా.
అరే నీకు
చెల్లెల మీద ఎవరైనా ఇష్టం పడతారా?
అరే నీకు ఇష్టం వస్తుంది చెప్తున్నా కదా.
అమ్మ నాన్నలు వచ్చినాక చెప్పు ఇదే ఇష్టం అని.
చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాము, వాళ్ళు ఎలా పెంచారు మనల్ని ఇద్దరిని. ఒకటి నువ్వు ఎక్కువ ఎక్కువ తక్కువ ఏం చూసుకోలేదు కదా అన్నయ్య, ఎందుకు ఇలా
కరెక్టే కానీ అంటే నాకు ఎందుకో ఇష్టం అనుకుని వస్తుంది అట్లా, ఏం చేయాలి చెప్పు?
ఇదే ఇష్టము.
చేస్తున్నావు అసలు?
పోలీస్ కంప్లైంటా లేదా మీ అమ్మ నాన్నలా, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకో. వాళ్ళ పిలిపించిన తెలుస్తుంది.
వాళ్ళకి తెలిస్తే అసలు ఏమవుతుంది వాళ్ళకి?
ఏం చెప్పాలి
సొంత కొడుకును పెంచినట్టు పెంచుతాను, నువ్వు ఇదా చేసేది.
కొంచెం
ఏదొక్క నిమిషం,
అదే కొంచెం ఆలోచించండి నేను ఎందుకు అట్లా.
దీంట్లో ఏం ఆలోచన ఉందిరా నీది?
అది నీ సొంత చెల్లెనైతే ఇలా ఊహించుకుంటావా? కాదు కాబట్టి నువ్వు ఇంత ఆలోచన చేస్తావు. అది నీ సొంత చెల్లెనైతే ఇలా ఊహించుకుంటావా? కాదు కాబట్టి నువ్వు ఇంత ఆలోచన చేస్తావు.
మేడం అమ్మ నాన్నకి
సరే తప్పైందండి, తప్పైంది మేడం, ప్లీజ్. అమ్మ నేను చెప్పకుండా, ఎందుకంటే వాళ్ళు చాలా ఫీల్ అవుతారు నా విషయంలో. ఎంతో మంచి ఉద్దేశం ఉంది వాళ్ళకి, మళ్ళీ వాళ్ళు తెలిసి
ఈ ఉద్దేశం ఫస్ట్ రాలేదు తెలివి.
ఏం చేయాలి, నా బుద్ధి అలా ఉంది.
ఏంది బుద్ధి?
ఏదో అనుకుంటున్నా కానీ ఆమె ఎంత వేరేలా అనుకున్నా కానీ చెల్లెలా అనుకున్నా ఆ ఉద్దేశం వస్తలేదు కాబట్టి నేను అలా చేశాను. కానీ ఇంకోసారి చేయను, ఇంకోసారి చేయను, ప్లీజ్ చేయను, ఇంకోసారి చేయను, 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 సారీ, చేయను, సారీ.
గ్యారంటీ ఏముంది నువ్వు చేయమని?
ఇష్టం చెప్పినావని నేను చెప్తున్నా కదా, నేనే ఇష్టపడ్డాను కదా, నేనే చెప్తున్నా. ఇప్పుడు ఇష్టపడనని చెప్పి కాదు చెప్తున్నా, నేనే చెప్తున్నా కదా, సారీ చెప్తున్నా కదా, ఇంకోసారి నేను చెయ్యను, ఆ ఉద్దేశం రానియను కూడా నేను.
అంటే సెకండ్లో మారిపోతావా
ప్లీజ్ అమ్మ
అసలు? మీ
ఎట్లా నమ్మాలి నిన్ను?
నేను చెప్పకండి ప్లీజ్, వాళ్ళు తట్టుకోలేరు ప్లీజ్, వద్దురా
ఎట్లా నమ్మాలి నిన్ను? ఎట్లా నమ్మాలి?
అసలు ఫస్ట్ ఏమైనా ఇష్టపడేటప్పుడు అమ్మ నాన్నలు గుర్తుకు రాలేదా?
తెలుసుకుంటా.
ఇప్పుడు గుర్తుకొస్తున్నా నీకు అమ్మ నాన్నలు. ఏమైనా ఇష్టపడేటప్పుడు అమ్మ నాన్నలు గుర్తుకు రాలేదా? ఇప్పుడు గుర్తుకొస్తున్నా నీకు అమ్మ నాన్నలు.
సారీ అండి, ఏం చేయాలో అర్థమవుతుంది నాకైతే. ప్లీజ్ సార్, please madam, ప్లీజ్ ఇంకోసారి చేయను, ఇంకోసారి చేయను ప్లీజ్, ఇంకోసారి చేయను అట్లా ప్లీజ్, ఇంకోసారి చేయను
ఏమో ఎందుకు అర్థం కాదు, ఎందుకు అర్థం కాదు? అమ్మ నాన్నలు చెప్పకు.
ప్లీజ్, ఇంకోసారి చేయను నేను అట్లా. ఒక వద్దు, వాళ్ళు ఉన్న నమ్మకం, నా మీద నమ్మకం మొత్తం
అమ్మ నాన్నలకు చెప్పమంటావా ఇప్పుడు? అది నన్ను ఇష్టపడ్డప్పుడు తెలియాలి కదా నీకు, అమ్మ నాన్నలు ఏమనుకుంటారని.
చెప్తున్నా కదా, తెలియక అలా చేశాను, క్షమించి, ఇంకోసారి అట్లా ఏం చేయను ప్లీజ్, ఇంకోసారి అస్సలు చేయను,
సరే నమ్ముతావమ్మా నువ్వు ఇంకోసారి చేయడంటావు.
ఎట్లా నమ్మాలో అర్థం కావట్లేదు అక్క అసలు. ఎట్లా నమ్మాలో అర్థం కావట్లేదు అక్క అసలు. ఏమో మళ్ళీ రిపీట్ చేస్తే నా పరిస్థితి ఏంది?
చేయను రా ప్లీజ్, ఇంకోసారి నేను సొంత చూసుకుంటాను మేడం ప్లీజ్, ఇంకోసారి చేయను ప్లీజ్, చెప్పకుండా ఇంకోసారి వాళ్ళకి
నెక్స్ట్ టైం ఇదే రిపీట్ అయ్యింది అనుకో, వెంటనే నా దగ్గరకు వచ్చేయమ్మా.
సరే అక్క, సరే
నెక్స్ట్ టైం అమ్మాయి ఏదన్నా చెప్పింది అనుకో, ఎందుకంటే పోలీస్ కంప్లైంట్ వద్దన్నది ఆ అమ్మ నాన్నలు చెప్పకమన్నది. ఇప్పుడు ఇంట్లో నుంచి సడన్గా వెళ్ళిపోతే కూడా వాళ్ళు తట్టుకోలేరు.
వద్దండి. అవును.
కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం కూడా ఇలాంటిది ఏమైనా జరిగిందంటే నా దగ్గరకు వచ్చేసి దీనికి ఏందో పరిష్కారం అప్పుడు మనం చూసుకుందాం.
ఖచ్చితంగా అక్క, అసలు ఖచ్చితంగా. ఓకే, ఒక నీ మీద నమ్మకంతో మా అన్నయ్యని నమ్మి వెళ్తున్నాను నేను.
ఓకే
మళ్ళీ ఇంకొకసారి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాను అక్క అసలు.
చూస్తా ఇప్పటి నుంచి.